పరమపదించారు అంటారు. అతనికి గొప్ప పదము పరమపదించారు. పరమం అంటే ఏంటి? గొప్పైనటువంటి స్థానం. ఇక్కడ పరమ పదించారు అంటే వెళ్ళారనమాట. ఎక్కడికి వెళ్ళారు? పరమ పదానికి వెళ్ళారని అంటుంటారు. నిజానికి వెళ్ళారా లేదా అనేది తెలియదు మనకి. అదే కదా, వెళ్తే వాళ్ళు మన చుట్టే తిరుగుతూ ఉన్నారని అంటుంటారు. అది నిజమా కాదా? సో వాళ్ళకి ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళ యొక్క పేరు మనం పెట్టుకుంటున్నాం. ఇవే కదా, ఇందులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు అడిగింది ఒక ప్రశ్న కాదు. సమాధానం కావాలంటే చెప్తాను, లేదంటే పూజ చేద్దాం.
చెప్పండి.
అందరికుందా? ఎందుకంటే కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
సో దీనికి శ్రీకృష్ణుడు మనకు భగవద్గీత చెప్తారు. యద్గత్వాను వర్తంతే తద్ధామం పరమం మమ. ఆన్సర్ ఫస్ట్ అదనమాట. 15వ అధ్యాయంలో వస్తుందన్నమాట ఇది, పురుషోత్తమ యోగంలో. యద్గత్వాను వర్తంతే తద్ధామం పరమం మమ. పరమం అన్న కదా, మీరు పరమ పదించారు కదా, ఆ పరమ పదం ఎక్కడ వచ్చింది మన భగవద్గీతలో అంటే 15వ అధ్యాయంలో వచ్చిందన్నమాట. ఓకే, అంటే ఎవరైతే భగవంతుని యొక్క ధామము లోకానికి వెళ్తారో వాళ్ళు మళ్ళీ ఈ యొక్క భూమిపైకి రారు, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా ఒక క్వశ్చన్. రెండవ క్వశ్చన్, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన ఆత్మలు తిరుగుతూ ఉంటాయంట కదా. ఎస్, తిరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎవరు అంటే ఎవరైతే తమకంతకు తామ శరీరాన్ని చంపుకుంటారో ఆత్మహత్య ప్రయత్నం అంటారు. వాళ్ళు ఏమంటారు? ఆత్మహత్య అంటారు తప్పించి శరీర హత్య అన్నారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కూడా ఆత్మను హత్య చేసిన అన్నాడు. చేసింది దేన్ని? శరీరాన్ని. మరి శరీర హత్య అన్నారు కదా, మరి ఆత్మహత్య అని ఎందుకన్నారు? మీ ఆలోచన రాలేదా మరి మీకు? ఎంత తెలుసా దీనికి తేడా? సో మనకు అందుకే భగవద్గీతలో ఎవ్రీథింగ్ క్లియర్ గా ఉంది. శరీరం చాలించారు, మనం ఏమంటారు? ఆత్మహత్య అంటున్నారు. మరి ఆత్మహత్య అనడానికి కారణం ఏంటి అంటే హత్య కావించబడింది అంటే నశించింది అని అర్థం. అంటే ఉన్నతమైనటువంటి శరీరం వచ్చినప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుందంటే శరీరం ద్వారా భగవంతుని చేరుకోవాలి, ఒక పరికరం లాగా ఉపయోగించుకోవాలి శరీరాన్ని. చెప్తారన్నమాట మనకు కృష్ణుడు చెప్తారన్నమాట, జస్ట్ you are instrument అంటాడు. నువ్వు ఒక పరికరము కమ్ము అంటాడు. ఇప్పుడు నువ్వు యుద్ధం చేసినా చేయకపోయినా ఎవడో ఒకడు చేస్తాడు, ఆ క్రెడిట్ వాడికి వెళ్తుంది. సో నువ్వు ఒక పరికరాన్ని కా నా యొక్క చేతులకు ఇద్దరు శ్రీకృష్ణుడు. అదే విధంగా ఆత్మ కూడా పరమాత్మను చేరాలి. పరమాత్మను చెంది ఆయన దగ్గర సేవ చేసుకోవాలంటే మనకేం కావాలి? ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం చేసేటువంటి సేవ అనేది భౌతికమైనటువంటి ఇంద్రియాలు అన్నమాట. సో ఇతోటి మనం సేవ చేస్తాం కదా, అందుకే మనం ఏం చేస్తాం? గురువు ద్వారా. ఓకే, వందే శ్రీ గురు చరణారవిందం అని గురువుకి సేవ చేస్తాం అన్నమాట. ఆయన భగవంతుని ప్రతినిధి. సో ఇక్కడ ఉన్నటువంటి ఆత్మలు ఎవరు ఏంటి అంటే, ఒక మనిషి యొక్క ఆయుష్ ఒక 70 సంవత్సరాలు అనుకుందాం. ఈ ఏదో గొడవ వల్లనో, మానసిక ఇబ్బంది వల్లనో, ఇంకేదో కార్యాల వల్ల అతను చంపబడ్డాడు అనుకుందాం, లేదా ఆయన ఎంతకైనా సూసైడ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 30 years లో చేసుకున్నాడు అనుకుందాం. సో అతనికి నిజంగా ఆయుష్ ఎంత ఉందో ఒక 70 సంవత్సరాలు అనుకున్నాం కదా, ఆ మిగతా 40 సంవత్సరాలు ఏం చేయాలి? భగవంతుడు ఇచ్చినటువంటి శరీరాన్ని యూజ్ చేసుకోలేకపోయాడు కదా. ఆ 40 years ఈ యొక్క భూలోకంలో ఇక తిరుగుతూ ఉంటుంది. అందుకే వాటి మన భూతాలు అంటారు, ప్రేతలు అంటారు. సో వాటిని వశీకరణ చేసుకునేది మళ్ళీ ఇంకో వేరే ఆచారం, వామాచారం అని ఇంకొకటి ఉంది, తాంత్రికం అని ఇంకొకటి ఉంది, అది చీకటి అని ఇంకొకటి ఉంది, అది కూడా ఉంది. సో దాన్ని చేసే వాళ్ళు క్షుద్రులు అని అంటారు అనమాట. సో ఇక్కడ అంటే మీకు దయ్యం పట్టింది, అది పట్టింది అంటే ఏంటంటే, మన యొక్క మనసు ఎప్పుడైతే వీకెండ్ అవుతుందో, భయభ్రాంతులకు గురవుతాదో అప్పుడు అవి చొరబడతాయని చెప్తుంటారు అన్నమాట. దానికి శరీరం కావాలి. మీరు అరుంధతి సినిమా చూశారు కదా, వాడిని కట్టుబడేస్తారు. శరీరం కావాలి, మనకు కూడా శరీరం కావాలి. శరీరం ఉంటేనే చేస్తాము, శరీరం లేకపోతే చేయలేం కదా. అందుకే అవి ఎక్కడెక్కడ వీక్ మైండ్, వీక్ సెన్స్ ఉంటాయో వాటిని పట్టుకుంటాయి అన్నమాట. దాన్ని వదిలించి వేరే కార్యక్రమం చేస్తుంటారు. అందుకే మనం నరసింహస్వామిని బాగా ప్రార్థన చేస్తుంటాం, ఓకేనా? చాలా. సో దీనికోసం అనమాట. ఇంకొక ప్రశ్న వేశారు, స్వర్గమా ఇంకేమైనా అడిగారా?
అదే ఆత్మ స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరలేదు, ఇక్కడే ఉండిపోయింది, ఎందుకు ఉంటుంది అనేది.
ఇక్కడే ఉండిపోతుంది. ఎందుకంటే ఇదనమాట.
మళ్ళీ మనం పేర్లు కూడా ఇంట్లో వాళ్ళకి పెట్టుకుంటాం.
ఇంట్లో పేర్లు ఎందుకు పెట్టుకుంటామంటే, నేను ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నా, నేను భవన్ దగ్గర పోదలుచుకోలేదు. వారి ఇంట్లో కుక్కను చీరపురు ఏదో అయిపోతారు అని చెప్తున్నారు. సో అందుకే రెండు విషయాలు, వాళ్ళ పేర్లు కాదు అక్కడ పెట్టేది, భగవంతుని యొక్క పేర్లే. నామనామకారి బహుదా నిజ సర్వశక్తి తత్వార్పిత నియమిత స్మరణైన కాలహ. అంటే మనకు నియమం అంటే ఏది లేదు భగవంతుని యొక్క నామస్మరణ చేయడం కోసము. అందుకే మనము చూడండి, మనకున్నటువంటి వాళ్ళ పేర్లు కృష్ణ, రామ, తర్వాత గోపాలు, రవి, ఇంకా శేఖర్, శంకరుడు అని ఎందుకు చెప్తున్నాము? భగవంతునికి వివిధమైన నామాలు ఉన్నాయి కాబట్టి పిలుస్తున్నాము. బంటి, నాని, టింకి ఇవన్నీ పిలిస్తే ఏమవుతుంది? ఆయు క్షీణము గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నాను, నామనామకారి బహుదా నిజ సర్వశక్తి అంటే భగవంతుని యొక్క ఏ నామము తీసుకున్నా అందులో నిజ సర్వశక్తి, శక్తి అనేది ఉంది. అంటే శక్తి ఉందంటే ఏంది? పెరిగినట్టే కదా, దృఢంగా ఉన్నట్టే కదా. ఒకవేళ ఆ శక్తిని మనం పిలవనప్పుడు, ఇప్పుడు మనకు జగన్నాథం అన్నారు. జగన్నాథ్ అంటే ఏంది? జగానికి అధిపతి, నాథుడు. జగానికి మొత్తం నాథుడు అంటే జగన్నాథుడు అంటే కృష్ణుడే వస్తాడు ఇండైరెక్ట్ గా. సో ఒక పవర్ ఉంది, ఏమనుకో, ఏ జగ్గు అన్నాం అనుకో, అందుకని ఎలా ఉంటుంది?
నాని అంటారు, బంటి అంటారు. దీనివల్ల ఏమవుతుంది తెలుసునా? ఎవరిని మీరు సంబోధిస్తున్నారో గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు సంబోధిస్తున్నారు, ఎవరిని సంబోధిస్తున్నారు? మీ పిల్లల్ని సంబోధిస్తున్నారు. అంటే మీ పిల్లల యొక్క శక్తిని మీరు క్షీణింపజేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అందుకే పిల్లలకు ఆ నిక్ నేమ్ దయచేసి పెట్టకండి. కన్నయ్య గుర్తుపెట్టు, కన్నయ్య అంటే కృష్ణే. యశోదమ్మ కన్హ అంటది, కృష్ణుని కన్హ అని పిలుస్తుంది. నా కన్హ ఎక్కడ అంటది. కన్హ గుర్తుపెట్టుకోండి, అంటే కృష్ణయ్య అన్నమాట.